గ్రామ సర్పంచ్గా తనకు ఒకసారి అవకాశం ఇస్తే వెంకటపూర్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని వెంకటాపురం ఇండిపెండెంట్ సర్పంచి అభ్యర్థి కౌవులే యాదగిరి అన్నారు. కత్తెర గుర్తుపై ఓటేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
వెంకటాపూర్ గ్రామ సర్పంచ్గా కౌలే యాదగిరి అని నేను పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజలు నిండు మనసుతోని దీవించి నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నిండు మనసుతోని దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఎప్పుడైనా అన్న అంటే నేనున్నా అన్నట్టు అందరికి కూడా అందుబాటులో ఉంటాను. అర్ధరాత్రి అయినా మీరు అన్న అంటే నేను ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీ సేవ చేసుకొని ముందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.